విన్నారా వల్ల? భగవద్గీత, నాట్యశాస్త్రానికి యునెస్కో గుర్తింపు. ప్రపంచాన్ని శాసిస్తుందయ్యా సంస్కృతము, మార్గదర్శనం చేస్తుందయ్యా సంస్కృతము. సంస్కృత సోదరులు అలర్ట్ అవ్వండి. మన భాష యొక్క గొప్పదనాన్ని తెలియజేసే అవకాశం వచ్చింది. తెలుగు కన్నా, మరే ఇతర లాంగ్వేజ్ కన్నా మనం ఏమీ తక్కువ కాదు అని బల్లగుద్ది చెప్పే సమయం వచ్చింది. ఆత్మవిశ్వాసంతో గుండె మీద చెయ్యేసుకొని చెప్పే అవకాశం వచ్చింది. పల్లె పల్లె లొల్లి వెట్టు రాజిగా ఓరే రాజిగా, తెలంగాణ రాకపోతే ఒట్టు రాజిగా ఓరే రాజిగా అన్నాడు మన రసమయి. మనమందరం లొల్లి పెట్టినాం, తెలంగాణ సాధించుకున్నాం. ఇప్పుడు కూడా పల్లె పల్లె లొల్లి పెడతాం. తెలంగాణలో ప్రతి గవర్నమెంట్ కాలేజీలో కూడా సంస్కృతం సెకండ్ లాంగ్వేజ్గా సెలెక్ట్ చేసుకునే స్థాయికి మన సంస్కృతాన్ని తీసుకెళ్దాం. ఆల్రెడీ మన భగవద్గీత, నాట్యశాస్త్రం యునెస్కో స్థాయికి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇంకా మనం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గురి కావాల్సిన అవసరం లేదు. మిగతా ఏ లాంగ్వేజెస్కి లేని గౌరవం మన లాంగ్వేజ్కి దక్కింది. We have to be proud. జై హింద్.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం. అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం. ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం.